లేదు తాతయ్య, వారమ్మాయి నేను.
ఏమన్నావురా? పెద్ద తలకాయ నేను ఒక్కడున్నాను, నాతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇన్ని ఏర్పాట్లు చేస్తాడా పట్టాభిరామయ్య?
లేదు తాత, వారికి విషయం తెలియనే తెలియదు.
ఓరి అయోగ్యుడా, అన్నం పెట్టిన చోటే కన్యాభరణం తలపెట్టావురా. బుద్ధిగా చదువుకోమని పంపిస్తే ఈ వెధవ బుద్ధులు నేర్చుకొచ్చావా? చదువు లేకపోగా ఈ సన్నాసి పేరెందుకు గానీ ఇంటికి వచ్చేసాయి.
అదిగా తాతయ్య, నేను చెప్పేది కొంచెం విను.
ఇదే కదట నువ్వు చెప్పేది, అమ్మాయిని పెళ్ళాడక తప్పదంటావు అంతేగా?
అవును తాతయ్య, పెళ్ళాడతానని మాటిచ్చాను.
ఇక నా మాట ఎందుకురా నీకు? పో పోరా పో పోరా బయట వెళ్ళి తర్వాత మాట్లాడు.
తాతయ్య, తాతయ్య, తాతయ్య. సరే తాతయ్య, నా కర్మ ఎలాగుంటే అలా జరుగుతుంది.
రే శంకర, ఇన్నేళ్లుగా నా మాట లేకుండా ఏ పని చేసేవాడివి కావు, ఇప్పుడు నా మాటే కాదంటున్నావే, ఇది నీకు ఏ దయ్యం ప్రేరేపించిందిరా?
దయ్యం కాదు తాతయ్య, అనక వెనక కనక మనస్సు నిగ్రహించుకోగలిగితే ఆత్మశక్తి వృద్ధి అవుతుందని నువ్వే చెప్పావు. అలా ఆత్మశక్తి కలవాళ్ళు ఏ పని చేసినా సరే అది దైవ ప్రేరణేనని కూడా చెప్పావు. ఈ విషయం నేను బాగా ఆలోచించాను. నా అంతరాత్మ పార్వతిని పెళ్లి చేసుకోమంటుంది, అది దైవ ప్రేరణే అనుకుంటున్నాను.
కాదురా, ఇది దేవి ప్రేరణ. ఆవిడ ఎవ్వతో నీకు మచ్చు జల్లి మాయ చేసి మాట తీసుకుంది. తాతయ్య, నీకు తాతయ్య లేడు, నాకు మనవడు లేడు, పోరా పో. ఆఖరిసారిగా చెప్తున్నాను, నీ మాట నా మాట ఏదో ఒకటే నెగ్గాలి. బాగా ఆలోచించు.
సరే తాతయ్య.
సరేనమ్మా, మీకు ఇష్టం లేకపోతే పెళ్ళే మానేస్తాను. ఆ జన్మాంతం కన్యగానే ఉంటాను. పారు,
కన్యగానే ఉండిపోతావా? అంత నిగ్రహం ఉన్నదానికి ప్రేమలు పెటాకులు ఎందుకే?
అమ్మా,
నీ కళ్ళు మూసుకుపోయాయిగా, చాలు, మా కళ్ళు కూడా ముయ్యాలనా?
కాదు, నేనే చెప్దాం అనుకున్నాను, కానీ నా దురదృష్టం అడ్డుపడి ముందే మీకు తెలిసింది.
ఎంతకు తెగించావే? సీతా సావిత్రిలాగా పతివ్రత అవుతావనుకున్నాను, వాళ్ళలాగా ఆదర్శవతి అవుతావనుకున్నాను, పార్వతి పేరు పెట్టుకున్నాను. నా ఆశలన్నీ నాశనం చేశావు.
నేనేం చేశానమ్మా? ప్రేమించిన వాడినే పెళ్లాడతానన్నాను, వాళ్ళు అదే చేశారు. సావిత్రి తను ప్రేమిస్తున్నది దరిద్రుడని అర్ధాయునని తెలిసి కూడా సత్యవంతుణ్ణే వరించింది. తల్లిదండ్రులు కాదన్నా పార్వతీశ్వరుణ్ణే పెళ్లాడింది.
వాళ్ళు దేవతలు, మనం మానవులు.
కాదు, దానవులు. కనుకనే ప్రేమలున్న చోట పెళ్లిళ్ళుకో. కానీ నేను మాత్రం ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరితో కాపురం చేయబోను. అవునాన్న, అయితే వారితోనే పెళ్ళవుతుంది, లేదా?
ఏం చూశావు? సిగ్గు లేకపోతే
ఏమండి, దాన్ని చంపేశారా ఏమిటి?
మళ్ళీ వాడి మాట ఎత్తావంటే ముక్కల కింద నరికేస్తాను.
పార్వతి, ఈ కొంపిల అల్లరి పాలు కావాల్సిందేనా? కన్న తల్లిని చెప్తున్నాను, నా మాట వినమ్మా, ఇక అతన్ని మర్చిపో.
అలాగేనమ్మా, మర్చిపోవటానికే ప్రయత్నిస్తాను. సాధ్యం కాకపోతే చచ్చైనా పోతాను.
పాలు చంపేస్తాను.
చంపండి నాన్న, మనసును చంపటం కంటే మనిషిని చంపటం చాలా తేలిక.
ప్రాణం పోతే మళ్ళీ రాదు, కానీ మనసు మార్చుకోవటం మన చేతుల్లో ఉంది.
అంత తేలిక కాదమ్మా, మనసే కాదు మనిషిని కూడా ఆయన దాన్ని. అమ్మా, ఇప్పుడు నేను మీ బిడ్డను మాత్రమే కాను, వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను.
ఏమన్నా ఏమన్నా
జానీ, జానీ, అయ్యో జానీ, జానీ,
నన్ను వదలండి, దీన్ని చంపేస్తాను. పుట్టినప్పుడే చచ్చిందనుకుంటాను, నాకు అసలు పుట్టనే లేదనుకుంటాను.
ఇంతవరకు నాకు బుద్ధి చెప్పావు, ఇప్పుడు నీ బుద్ధి ఏమైపోయింది?
ఇది కుక్క ముట్టినప్పుడు ఇంట్లో ఒక క్షణం కూడా ఉండటానికి వీల్లేదు.
కుక్క ముట్టినప్పుడు అవును, ఆ కుక్కగా వేద్దాం. నేను చెబుతాను.
మా తప్పుల్ని క్షమించి మమ్మల్ని ఆశీర్వదించండమ్మా.
ఏమని ఆశీర్వదించేది? ప్రేమ కన్నా మీ పాపమే ఈ పెళ్లికి కారణమైంది.
అమ్మా, నేనే పాపం చేయలేదమ్మా.
నీలాంటి బిడ్డని గని తల్లి పడే బాధ ఏమిటో తల్లివి కాబోయే నీకు త్వరలోనే తెలుస్తుంది.
పొట్టిదేనమ్మా, నేను తల్లిని కావటం లేదు. నీ కడుపును పుట్టిన బిడ్డ అలా ఎన్నటికీ చేయదమ్మా. నిజమేనమ్మా, మీ పాదాల సాక్షిగా చెప్తున్నాను. పార్వతి, ఆనాడు ఆవేశంలో నేను మీ బిడ్డను మాత్రమే కాను, వారి భార్యను, వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అన్నాను. దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు. అప్పటికి నాకు అదే వరంలా అనిపించింది. నేను కాదనలేదు, కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నానమ్మా. పార్వతి,
అమ్మా, నిన్న అపార్థం చేసుకుని అవమానించాను. కన్న తల్లిలాగాక కటికి రాక్షసిలా ప్రవర్తించానమ్మా. ఏమండి?
మోసం, దగ, నా దగ్గర అబద్ధం చెప్పింది, నన్నే మోసం చేసింది, కన్న కూతురు నన్ను మోసం చేసింది. పోండి ఇక్కడి నుంచి.
అమ్మా, అమ్మా,
ఇంకా నిలబడతావే రా అన్నట్టుంటే నాన్నట నాన్న, సిగ్గు లేకపోతే సరే. పదా.